Welcome to RL13 News. Venkanna ఆలయ ముఖద్వార శంకుస్థాపన. జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై కొలువయ్యున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి దేవాలయ ముఖద్వారం నిర్మాణానికి శంకుస్థాపన పూజా కార్యక్రమం నిర్వహించారు. ఆలయ చైర్మన్ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి, ఆలయ ట్రస్ట్ మాజీ సభ్యులు దొడ్డి రమణ, ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో శనివారం జరిగిన మహత్ కార్యక్రమానికి ముఖద్వార నిర్మాణానికి దాతలైన శ్రీ దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి ఆలయ చైర్మన్ అప్పలసూరి వెంకట సుబ్బరాజు, రామలక్ష్మి దంపతులు పాల్గొని దొడ్డి రమణతో కలిసి శంకుస్థాపన పూజ చేసి వెంకన్న స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దాతలు మాట్లాడుతూ ఆలయ నిర్మాణంలో తాము కూడా భాగస్వాములు కావడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని అన్నారు. ప్రజలందరిపై స్వామివారి కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ఆలయ చైర్మన్ దొడ్డి రమణ మాట్లాడుతూ ఆలయ నిర్మాణానికి సహకరిస్తున్న దాతలు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఆలయ నిర్మాణం యొక్క ద్వారానికి పూర్తి సహకారం అందించిన అప్పలసూరి వెంకట సుబ్బరాజు, రామలక్ష్మి, మిత్తని అప్పలరెడ్డి దంపతులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. మిత్తన అప్పలరెడ్డి.
నీ పాదములొత్త భృగు కోపము నాపై నుండగని భూలోకమునే చేరితివయ్య. జయ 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 శ్రీ వెంకటేశ జయ జయ.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో 65వ బాంబే కాలనీ వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు ధనుర్మాసం ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వామివారికి ఆలయ ముఖద్వారం నిర్మాణానికి పెద్దల గౌరవనీయులు అప్పలసూరి గారు, అలాగే వెంకట సుబ్బరాజు గారు వారి దంపతుల చేతుల మీద ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. మహా ముఖద్వారం ఏర్పాటు చేయడం, వారి ఆర్థిక సహాయంతో వారి నిర్మాణం చేయడం వారు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం పెద్దల గౌరవనీయులు మిత్తన అప్పలరెడ్డి గారు పాల్గొనడం జరిగింది. మా సోదరులు ఈ కార్యక్రమం శ్రీ వెంకటేశ్వర ఆశీస్సులు అందరికీ ఉండాలి. అందరికన్నా 27 కొండల వెంకటేశ్వర స్వామి ఈ రోజు పిలిస్తే పలికే స్వామి, ఆకలి స్వామి వారుగా ప్రకాశిస్తూ ఈ రోజు అప్పలసూరిగా ఎంతో మందికి, వేలాది మందికి భక్తులు ఈ రోజు అన్ని ఆలయాలకి విరాళాలు సమకూరుస్తూ విరాళాల నిర్మాణంలో అందరికీ సహకరిస్తున్నటువంటి అప్పలసూరి గారికి, అలాగే రాజు గారికి కూడా, వారి కుటుంబ వారికి కూడా వెంకటేశ్వర ఆశీస్సులు నిండు ఆరోగ్యం ఉండాలి, సౌభాగ్యం ఉండాలి. అన్ని ఉన్నా అందరూ కోటీశ్వరులు ఉన్నారు, కానీ అందరూ కూడా మనసున్న మహారాజు కొందరే ఉంటారు. అందరూ అప్పలసూరి గారు, రాజు గారు కూడా ఈరోజు కార్యక్రమంలో ముందు నడిపించి వారికి వారి సొంత నిధులతో ఏర్పాటు చేస్తూ వారికి ప్రత్యేకంగా thank you, thank you very much.
ఈరోజు స్వామివారి ముఖద్వారం కోసం ఈవేళ సుబ్బరాజు గారు అలాగే అప్పలసూరి గారు శంకుస్థాపన చేశారు. వారు ఎన్నో ఆలయాలకి దాన ధర్మాలు చేసినటువంటి పూజనీయులు. అలాంటి వాళ్ళు ఉండడం మూలంగానే హైందవ ధర్మం కూడా వృద్ధి చెందుతుంది. కాబట్టి వాళ్ళకి భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి, భూదేవి సమేత, శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, అలాగే అభివృద్ధి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.